టీడీపీ జనసేన మధ్య సీట్ల పంపకాలపై క్లారిటీ రానేలేదు. ఏ పార్టీకి ఏ సీటు వస్తుంది అన్న దానిపై ఇంకా నిర్ణయం జరగలేదు. కానీ సీటు మాదే, గెలుపు మాదే అంటున్నారు తిరుపతి జనసేన కార్యకర్తలు. ఇంతకీ వాళ్లకున్న నమ్మకం ఏంటి? సీటు తమకే వస్తుందన్న గ్యారంటీ ఏంటి?
తిరుపతిలో జనసేన నేతల రహస్య మీటింగ్. సీటు మాదే, గెలుపు మాదే అంటున్న జనసేన. అయోమయంలో తిరుపతి టీడీపీ క్యాడర్. తిరుపతి నియోజకవర్గంలో రాజకీయాలు వేడెక్కాయి. మిత్రపక్షమైన టీడీపీకి సైతం అందని రీతిలో జనసేన వ్యూహాలు రచిస్తోంది. ఈ టికెట్ కోసం టీడీపీలో అరడజను మంది నేతలు పోటీ పడుతుంటే జనసేన కార్యకర్తలు మాత్రం తమకే సీటొస్తుందనే ధీమాతో ఉన్నారు. గతంలో చిరంజీవి గెలిచిన చరిత్ర. నియోజకవర్గంలో కాపు సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో సీటు తమకే కేటాయించాల్సిందేనని జనసేన పట్టుబడుతోంది. తాజాగా భేటీ అయిన జనసేన కార్యకర్తలు తిరుపతి నుంచే తమ పార్టీ అధినేత పవన్ పోటీ చేయాలనే ప్రతిపాదన తీసుకొచ్చారు. ఆయన పోటీ చేస్తే రాష్ట్రంలో ఎవరికీ రానంత మెజారిటీతో విజయం సాధిస్తామనే ధీమా వ్యక్తం చేస్తున్నారు.
టీడీపీలో కూడా ఇప్పుడు ఆరేడు మంది నా సీటు నాది కన్ఫర్మ్ అని అని చెప్తున్నారు. అది ఎవరి ధైర్యం, ఎవరి ఆలోచన వాళ్ళది. మా ఆలోచన, మా నాయకుడి ఆలోచన మాది. ఇది జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, జనసేన నాయకులుగా మా ఆలోచన. ఖచ్చితంగా ఇది తిరుపతి జనసేనకే కేటాయిస్తారని నమ్మకంతో మేమంతా చాలా గట్టిగా ఉన్నాం. కేటాయించుకు ఇప్పించుకొని ఈ యొక్క ఈ యొక్క గెలుపును రేపు జనసేన తెలుగుదేశం కామన్ పార్టీకి మేము బహుమతిగా ఇవ్వబోతున్నాం.
మరోవైపు ఓటర్ లిస్టులో అవకతవకలపైన జనసేన ప్రత్యేక దృష్టి పెట్టింది. తిరుపతిలో భారీ ఎత్తున దొంగ నోట్లున్నాయని వాటిని తొలగించేలా ఈసీ దృష్టికి తీసుకెళ్లేందుకు కార్యాచరణకు సిద్ధమవుతున్నారు.
ఈ దొంగ ఓట్ల విషయం పైన పెద్ద కాన్సెప్ట్ యుద్ధం యుద్ధం చేద్దామని ఎల్లుండు భారీ ఎత్తున ఎలా అయితే రాష్ట్రమంతా జనసేన ఎలక్షన్ కమిషన్ ఆ విధంగా చూడాలి మమ్మల్ని. ఎందుకంటే తిరుపతిలో నలభై వేల దొంగ ఓట్లు ఉన్నాయి. ఈ దొంగ ఓట్లు తొలగించాలి కాబట్టి ఈ దొంగ ఓట్లు ఇరవై రెండు జాబితా వస్తుంది. ఈ ఇరవై రెండు జాబితా మాకు ఆలస్యంగా కావాలి, దాన్ని వాయిదా వేయాలని డిమాండ్తో ఎల్లుండి భారీ ఎత్తున చేయాలని చెప్పి ఒక ఈ మీటింగ్లో ముఖ్యాంశాలు తీసుకున్నాం.
ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన అధ్యక్షుడు పసుపులేటి హరిప్రసాద్, తిరుపతి జనసేన ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో పార్టీ శ్రేణులకు కీలక దిశానిర్దేశం చేశారు. తిరుపతి నుంచి జనసేన పోటీ చేస్తోందని క్యాడర్కు స్పష్టం చేసిన నేతలు బూత్ కమిటీలు, వార్డు కమిటీలను పూర్తిస్థాయిలో సన్నద్ధం చేసేలా కసరత్తు ప్రారంభించింది. మరోవైపు జనసేన దూకుడు వరుస సమావేశాలతో టీడీపీ క్యాడర్ అయోమయంలో పడింది.